మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా అన్నయ్య మిషన్ భగీరథలకు పనికోతుండు. 4 నెలలు అవుతుంది. మా అన్నయ్య పేరు వీరవేణి రాజ్ కుమారు. వారం మొత్తం డే డ్యూటీ, వారం ఏమో night duty sir. Night duty night పోంగా తిని ఛార్జింగ్ గట్ట పట్టుకొని అన్ని పట్టుకొని పోయిండు. మా అన్న పోయిండు. నేను వద్దన్నా కానీ పోయిండు. వర్షం కొడుతుంది అన్నయ్య అని కాలు మొక్కుతా అన్న కానీ పోయిండు మా అన్నయ్య. అక్కడ కూడా ఏరలేదట మా అన్నయ్య. ఆయన కింద పడి చనిపోయిండు మా అన్నయ్య. తెల్లారి 12ంటికి వస్తాడని చూసినాం, రాలేదు. ఒకటైతుంది చూసినాం, రాలేదు. నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. స్విచ్ ఆఫ్ అని వస్తే మా అందరికి చెప్పొచ్చిన, మా నెల దోస్తులందరికి ఫోన్ చేసిన నేను, లెంకుర్రు మా అన్నయ్య వస్తలేడని. లెంకంగా మళ్ళీ నైట్ మొత్తం దొరకలేదు మా అన్నయ్య. ఆ వాటర్ లోనే ఉన్నాడు, ఎక్కడున్నాడు. మళ్ళీ తెల్లారి మా పెద్ద నాన్న వాళ్ళందరూ చూడ్డానికి పోతే మళ్ళీ అప్పుడు శవం అక్కడ బోర్ల బొక్కల పడి ఉన్నాడు. మా అన్నయ్య చూసినాక మా పానం ఆగలేదు సార్.
మిషన్ భగీరథ నీళ్ళు వాటర్ ట్యాంకీలల్లా 4 నెలల పని చేయబట్టి 4 నెలల నుంచి ఎత్తుండు పోతుండు వస్తుండు. 8 రోజులకు 8 రోజులు నైట్ డ్యూటీ, 8 రోజులేమో డే డ్యూటీ ఇట్లా చేసుకుంటూ వస్తుండు. ఒకరోజు వర్షం పడ్డది బాగా. నా పేరు చిన్నే వీరవేణి చిన్నే, కొడుకు పేరు వీరవేణి రాజ్ కుమార్. ఇక పోయిండు రాంగ వర్షం ఏం లేదు, తక్కువ ఉన్నది నీళ్ళు. రాంగ బ్రిడ్జి ఇక పోగ ఎక్కువ అయినాయి అని వానికి తెలియదు. పోగ ఎక్కువ అయినాయి అయితే మాకు వాటర్ ట్యాంకీల డ్యూటీ పోగానే ఆ ఒర్రెల నీళ్ళు ఎక్కువ అయినాయి. ఆ ఒర్రె తడకు అయితే ఒర్రె కింద పడి చనిపోయింది. 3 రోజులకు 3 రోజులు నాలుగో నాడు మూడో నాడు శవం దొరికింది. కిందికి పొలాలకి పోయింది. ఇక తీసుకొచ్చి దానం చేసిన ఆ వాటర్ ట్యాంకీల పనికి పోయి ఇగో ఇట్లా అయింది. 4 నెలల నుంచి చేస్తుండు పని.
చేసిండు, కట్టెలు తీసి మళ్ళీ వచ్చిండు. అందులో కొడుక వాన కొడుతుంది పోకురా తాగి రాసుకున్నా బండి కాలు మొక్కింది నా బిడ్డ, నా బిడ్డ కాలు మొక్కిన తిరిగి కావచ్చు. మరి ఆడ ఒర్రె ఎక్కువ అవుతుంది. నా కొడుకు నువ్వు మళ్ళీ వస్తావు అనుకో, నేను దాచేయక దాచుకున్నా. దాచేసుకుంటే నా తమ్ముని బండి అడుగుతా, కాలు చూపుతుంది బండి వస్తుంది. రాత్రి 11కి నా కొడుకు, నా కొడుకు పోతే రాత్రి చచ్చిపోయాడు. నా కొడుకు, నా కొడుకు బండి ఎత్తేస్తా చచ్చిపోయాడు నా కొడుకు, నా కొడుకు.
కానీ అటు వెళ్ళలే, గుట్ట దాకా కాగిత దాకా పోలే. అటు దొంగ మళ్ళీ ఎక్కువ అయినానికి గమనించలేదు. పోతుంది కదా బండి, నేను ఎప్పుడు పోతున్నా అనుకున్నా అని అనుకున్నా. కానీ ఆ గుట్ట దాకా చేరింది నా కొడుకు. నేను ఆ గుట్ట కాడికి వెళ్ళినా నేను అనుకున్నా, తెల్లారంగా 12కి వస్తాడు, మళ్ళీ పని ఉంటేనేమో 1కి వస్తాడు. అయితే 1 దాకా చూసిన, అయ్యో నా కొడుకు ఇంకా రాక భయాన్ని ఫోన్ చేసి, నా దాంట్లో ఫోన్ నెంబర్ లేదు. నేను ఒక పిల్లగానికి మా తమ్మునికి ఫోన్ చేస్తే, తమ్ముడు అది ఇంకో పొలాన్ని సోపతికి ఫోన్ చేస్తే, కొడుకా నాన్న నా తమ్ముడు రాలేదు రా అంటే, ఆ పొలగాడు గుట్ట ఎత్త గుట్ట రాలే అని అన్నాడు. అంటే అయ్యో నా కొడుకు ఎటు పెట్టినా నేను పెట్టుకుంటే నా కొడుకు అడిగే రకాల
ఏం కాకుండా.
2 రోజులు ఎట్లా నా కొడుకు నా కొడుకు
పొద్దుకి నింపుతా, తెల్లారంగా ఇడిచి పెడతాడు. ఆడనే అంటాడు.
4 నెలలు అయిపోతుంది అట్టుండగా గిట్టేదారు కాదు.